నమస్తే అండి, welcome to our channel. మనకి గవర్నమెంట్కి సంబంధించి Health Medical and Family Welfare Department of Andhra Pradesh secondary health notification అనేది ఒకటి రిలీజ్ అయింది. దీనికి సంబంధించి వివిధ ఖాళీలు కూడా ఇక్కడ ఉన్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి ఈ రిక్రూట్మెంట్కి సెప్టెంబర్ సిక్స్టీన్త్, సెప్టెంబర్ పదహారవ తేదీన ఐదు గంటల్లోగా ఈ అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే Guntur D C H S opposite Indian Oil petrol bunk దగ్గర, పట్టాపురం మెయిన్ రోడ్ దగ్గర ఈ అప్లికేషన్ సబ్మిషన్స్ చేయాల్సి ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే, ఉద్యోగ నియామకాలు ఖాళీల్లోకి వెళ్ళినట్లయితే డాక్టర్ పోస్ట్ రెండు ఖాళీలు ఉన్నాయి. Project coordinator cum counsellor, vocational counsellor కూడా రెండు ఖాళీలు ఉన్నాయి. ANM నాలుగు ఖాళీలు ఉన్నాయి. వార్డు బాయ్ ఖాళీలు కూడా నాలుగు ఉన్నాయి. కౌన్సిలర్ సోషల్ వర్కర్ నాలుగు ఖాళీలు ఉన్నాయి. అకౌంటెంట్ కమ్ క్లర్క్ ఇవి కూడా రెండు ఖాళీలు ఉన్నాయి. పీర్ ఎడ్యుకేటర్ రెండు, చౌకీదార్ ఖాళీలు నాలుగు, హౌస్ కీపింగ్ దానికి సంబంధించి రెండు ఖాళీలు ఉన్నాయి. ఇలా వీటికి క్వాలిఫికేషన్స్ కూడా కింద క్లియర్గా ఇవ్వడం జరిగింది, అవి కూడా చూడండి.